ఎంతసేపు అని ఆ ఫోన్ చూస్తారు? తాతయ్య దగ్గరికి వెళ్ళి కథ చెప్పించుకుందాం.
పిల్లలు, మనం ఈరోజు ఒక శిష్యుడు తెలివిగా ఆలోచించి ఏ వస్తువుని తీసుకొని వచ్చి ధ్యాన మందిరాన్ని నింపాడో తెలుసుకునే చిట్టి కథను మనం తెలుసుకుందాం. పూర్వం విశ్వదత్త బ్రహ్మర్షి గాయత్రి విశ్వకర్మ ఆశ్రమాన్ని నడుపుతూ ఉండేవాడు. ఆయన దగ్గర చాలామంది శిష్యులు వేద అధ్యయనం చేస్తూ ఉండేవారు. అందులో ఇద్దరు శిష్యులు సుమంతుడు, శ్వేతాంగదుడు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని పనుల్లో గురువుగారికి సహాయం చేస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం గడిచింది. గురువుగారు పెద్దవారైపోయినారు. తన ఇద్దరి ప్రియ శిష్యుల్లో ఒకరికి ముఖ్య బాధ్యతలు అప్పచెప్పి రెండవ శిష్యునికి సహాయం చేయవలసిందిగా కోరుదామని అనుకున్నాడు. ఆ ఇద్దరి శిష్యులను పిలిచి, మీకు పరీక్ష పెడతాను, ఆ పరీక్షలో ఎవరు నెగ్గితే వారికి ఆశ్రమ బాధ్యతలు అప్పచెప్తాను, మరొకరు అతనికి సహాయకారిగా ఉంటారు. ఆ ఇద్దరి శిష్యులకు చెరొక బంగారు నాణ్యం ఇచ్చి, మీరు ఈ నాణ్యంతో మన ధ్యాన మందిరాన్ని పూర్తిగా నింపగలిగే వస్తువుని తీసుకురండి అని చెప్పాడు. శ్వేతాంగదుడు ఆ బంగారు నాణ్యానికి గడ్డి మోపుని తీసుకుని వచ్చాడు. ఎన్ని గడ్డి మోపులు వేసినా ధ్యాన మందిరం నిండలేదు. సుమంతుడు బాగా ఆలోచించాడు. సుమంతుడు ఒక కాగడాన్ని తీసుకుని వచ్చాడు. ఆ కాగడాన్ని వెలిగించగానే ఆశ్రమ ధ్యాన మందిరం పూర్తిగా వెలుగుతో నిండిపోయింది. గురువుగారు సుమంతుడికి ఆశ్రమ బాధ్యతలు అప్పచెప్పి శ్వేతాంగదుడికి సహాయకారిగా ఉండమని చెప్పాడు. తెలివిగా ఆలోచించి పనులు చేయాలి అనేదే ఈ కథలో నీతి. మొట్టమొదటి పోయిన.